Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
2024 ఎన్నికలే లక్ష్యంగా వైసీపీ నుంచి ఒక్కొక్కరు కూడా Janasena పార్టీలో చేరటం అనేది ఇప్పుడు రాజకీయ పరిణామాలు శరవేగంగా ముందుకు కదులుతున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే వంశీకృష్ణ శ్రీనివాస్ Janasena పార్టీలో చేరటం కావచ్చు, నాతో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉన్నారు, ఎమ్మెల్సీలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆఫ్టర్ పొంగల్ వైసీపీ నా ఎఫెక్ట్ ఏంటో చూపించబోతున్నాను. అలాగే Janasena గెలుపుకు సంబంధించి అహర్నిశలు కృషి చేస్తాను, బీసీ నేతలందరినీ కూడా ఐక్యం చేసే బాధ్యతలు తీసుకుంటానంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ మనతో పాటు Janasena పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. సో Janasena లో జరుగుతున్న ఈ చేరికలు పార్టీకి సంబంధించి ఏ విధంగా బలోపేతం కాబోతున్నాయో కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇవన్నీ కూడా ఈ రాజకీయ పరిణామాలు, ఈ సంకేతాలు ఇవన్నీ చూస్తే గనక నెక్స్ట్ 2024లో ఏం జరగబోతోంది?
ఖచ్చితంగా రాజకీయ మార్పు జరగబోతుందమ్మా, అధికార బదిలీ జరగబోతుంది, ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి, ప్రజాస్వామ్యం పరిరక్షింపబడుతుంది, రాజ్యాంగం రక్షింపబడుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
ఇప్పుడు ఒక గంట పాటు మీడియా ముందు వంశీ గారు మాట్లాడుతూ వైసీపీలో తను రాజకీయ భవిష్యత్తు, ఒక ఆత్మవిశ్వాసం ఒక నాయకుడు కోల్పోతే ఏ రకంగా తను బాధపడతాడో ఆ పరిస్థితిని అంతా కూడా చెప్తూనే తన ప్రజారాజ్యం పార్టీ నుంచి తన రాజకీయ భవిష్యత్తు ప్రారంభించానని ఇప్పుడు మళ్ళీ అటే అడుగులు వేయటం అనేది కూడా ఒక తను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్న సందర్భం. సో వంశీ గారికి పార్టీలో ఎటువంటి ప్రాధాన్యత కల్పించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అమ్మా, ఆయన స్వగృహ ప్రవేశమే. ఎందుకంటే Chiranjeevi గారితో స్ఫూర్తితో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు చాలా బాధలు పడుతూ ఒక బలమైన నాయకుడు, ఒక అంకిత భావం ఉన్న నాయకుడు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి మళ్ళీ Pawan Kalyan గారు యువరాజ్యంలో పనిచేశారు ఆయన. కాబట్టి కొత్తదనం ఆయనకి లేదు, మాకు లేదు. ఆయన సేవలు ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం. ఆయనకి పూర్తిగా సముచితమైన స్థానాన్ని Pawan Kalyan గారు ఇస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. మిగతా నాయకులాగా మాయ మాట్లాడే వ్యక్తి కాదు Pawan Kalyan గారు. ఒక మాట కట్టుబడిన వ్యక్తి, నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన భవిష్యత్తు కానీ, రాబోయే అధికారంలో ఆయనకి పాత్ర కానీ అందులో ఏమాత్రం సందేహం లేదు.
బీసీల బలం ఎటువైపు ఉంది అంటే ఏం చెప్తారు? వైసీపీ చెప్తా ఉంది మా పథకాలు ఒకవైపు మమ్మల్ని గెలిపిస్తే మరొక వైపు బీసీలు ఏంటి, ఎస్సీ ఎస్టీలు అంతా మాతోనే ఉన్నారు, మీరు ఎంతమంది కలిసి వచ్చినా కూడా సింహం సింగిల్గా పోటీ చేసి మళ్ళీ గెలుస్తుంది అంటున్నారు. సో ఈ ఛాలెంజ్ని ఎలా తీసుకుంటున్నారు?
అంటే వైసీపీ వాళ్ళకి మాటలు, మాంత్రికులు, విద్యలు బాగా తెలుసు. నా బీసీ అంటారు, మరి బలమైన బీసీ సోదరుడే మనోగతం ఇప్పుడు మీరు విన్నారు. ఎంత అణచివేతకు గురయ్యాడు. అలాగే ఎస్సీలు కూడా ఎవరికి కూడా ఆత్మగౌరవం లేదు. అదొక ఫ్యూడల్ ప్రభుత్వం, అది ఫ్యూడలిజంతో నడుస్తున్న ప్రభుత్వం. కాబట్టి అందరికీ ఇప్పుడు అర్థమైంది, ఆ పడవ మునిగిపోయింది. వాళ్ళు ఏ చెప్పే మాయ మాటలు ఏవైతే ఉన్నాయో అందరూ అర్థం చేసుకుంటున్నారు. అందరూ కూడా ఇప్పుడు Janasena వైపు చూస్తున్నారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలకు అనుగుణంగా వెళ్తున్నటువంటి పార్టీ Janasena పార్టీ. పూర్తి విశ్వాసంతో అందరూ వస్తున్నారు.
సార్, పొత్తుల నేపథ్యంలోనే 2024 ఎన్నికల టార్గెట్గా Janasena పార్టీ ఇన్ఛార్జీలు వేయటం కానీ, నేతలు బాధ్యతలు అప్పగించడం, ఇవన్నీ చూస్తే కనుక ఎటువంటి strongness?
Yeah, it is war begins. కాబట్టి మా వ్యూహాలు మాకుంటాయి, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకుంటాయి. ఖచ్చితంగా అన్నిటికంటే మించి ప్రజలు మార్పు డిసైడ్ అయిపోయారమ్మా. ఈ ప్రభుత్వాన్ని తక్షణం గద్దె దించాలి, ఈ ప్రభుత్వంతో మనుగడ సాగలేదు, ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. కాబట్టి తక్షణమే Janasena తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు తీసుకురావాలని వాటర్ ఫిక్స్ అయిపోయాడు. కాబట్టి ఎన్ని వేషాలు వేసినా ఈ వైసీపీ ప్రభుత్వం గట్టెక్కలేదు.
పొత్తుతో వెళ్ళి గెలుస్తామంటున్న Janasena మరి సగం భాగస్వామ్యం స్థానాల విషయంలో ఎందుకు తీసుకోలేకపోతోంది? గెలిచే సత్తా లేకనా, క్యాపబిలిటీ క్యాండిడేట్స్ లేకనా అనేది వైసీపీ మంత్రులు కూడా ఓపెన్గా ప్రశ్నిస్తున్నారు.
వాళ్ళ పిచ్చి ప్రశ్నలు, వాళ్ళ ప్రేలాపన, సంధి ప్రేలాపన. వాళ్ళు మాట్లాడుతుంది సంధి ప్రేలాపన అంటే ఏంటి? చచ్చిపోయే ముందు మాట్లాడే మాటల్ని సంధి ప్రేలాపన అంటారు. దానికి ఆన్సర్ చెప్పాల్సిన పని లేదు.